4వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం.
తరువాత ఆమె తన తమ్ముడగు
తరువాత ఆమె తమ్ముడగు హెబేలును కనెను.
హేబెలును కనెను. హేబెలు గొర్రెల కాపరి.
హెబేలు గొర్రెల కాపరి.
కయీను భూమిని సేద్యపరచువాడు.
కయీను భూమిని సేద్యపరిచేవాడు.
కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబెలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. దేవునికి స్తోత్ర. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన యేసయ్య, ఉదయకాల ఆరాధనలో చదవబడిన వాక్య భాగము నీ దాసుడు మరుగు చేయబడాలి. నీ పిల్లలతో మీరు మాట్లాడాలి నాయన. మనుష్యుడు నేను మాట్లాడితే ఏ మాత్రము ప్రయోజనము కాదు, కానీ అయ్యా మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము గనుక ఈ సమయంలో నీ దాసుడు మరుగు చేసి నీ పిల్లలందరితో మీరే మాట్లాడి మహిమను పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో ఆదికాండము 4వ అధ్యాయము 2వ వచనము నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసి ఉన్నాం. ఈ 2వ వచనములో నుండి చదివితే దేవుడు హేబెలు యొక్క అర్పణ లేక బలిని దేవుడు అంగీకరించాడు, కానీ కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఇద్దరు మందిరానికి అర్పణ పట్టుకెళ్లారు, ఇద్దరు మందిరానికి కానుకిచ్చారు, ఇద్దరు మందిరములు అన్నదమ్ములే, సొంత అన్నదమ్ములే, ఒక తల్లికి పుట్టిన వారే. కానీ ఇద్దరు దేవుని యొక్క మందిరానికి వెళ్ళి అర్పణ ఇచ్చారు. కానీ దేవుడు ఒకరిది అంగీకరించాడు, మరొకరిది అంగీకరించలేదు. ఎందుకని? ఈ రోజున దేవుని మాటలు వింటున్న నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన సహోదరుడా, ఇద్దరు ఇచ్చింది కానుకే, ఇద్దరు ఇచ్చింది అర్పణ, ఇద్దరు ఇచ్చింది దేవునికి స్వేచ్ఛార్పణే తీసుకొచ్చారు. కానీ అందులో దేవుడు ఒక్కరిది మాత్రమే ఇష్టపడ్డాడు. ఎప్పుడైనా గమనించావా? నేను ఇస్తున్న అర్పణ దేవునికి ఇష్టంగా ఉందా లేదా? నేను ఇస్తున్న కానుక దేవుడు కోరుకుంటున్నాడా లేదా? ఒకవేళ దేవునికి నచ్చని కానుక, దేవునికి నచ్చని అర్పణ కనుక ఒకవేళ నేను ఇస్తున్నానా? నీ అర్పణ అంగీకరించబడిందై ఉండాలి. చాలా మంది దేవుని పిల్లలకు తెలియదు ఏంటంటే, ఏదో ఒక కానుక నేను ఇస్తున్నాను, ఏదో ఒకటి అనుకున్నాను అది ఇస్తున్నాను, ఏదో ఒకటి చేస్తున్నాను అనుకుంటాం. పరలోకములో జీవగ్రంథములో అది రాయబడి ఉండాలి. కనుక ఈ రోజున దేవుడు హేబెలు యొక్క బలి అర్పించడానికి గల కారణం, అంగీకరించడానికి గల కారణం ఏంటో తెలుసా? ఏదో ఒకటి తీసుకొచ్చి దేవుని మందిరములో కానుకగా ఇవ్వలేదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఏదో ఒకటి తీసుకొచ్చి దేవునికి అర్పణగా కానుకగా ఇవ్వలేదు. ఏం తీసుకొచ్చాడంట? తన మందలో, ఎందులోను తన మందలో. ఎందుకు తన మందలో అన్నాడంటే, ఈ రోజున క్రైస్తవ సంఘాలలో ఉన్న బిడ్డలు గమనించండి, మీకు బాధ కలిగించినా, ఇబ్బంది కలిగించినా, లేక మీరు మారు మనసు కలగాలనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను. కానుక లేక అర్పణ దేవునికి ఇచ్చేటప్పుడు నీ కష్టార్జితమును మాత్రమే ఇవి, నీ ఇంటిలోది మాత్రమే ఇవి. నువ్వు ఏదైతే పని చేస్తున్నావో, ఏదైతే వ్యాపారం చేస్తున్నావో, ఏదైతే నువ్వు కష్టపడి చెమటూడ్చావో దానిని మాత్రమే దేవునికి కానుకగా వెయ్యాలి తప్ప ఎవరో ఒకరి దగ్గర తీసుకుని కానుకలు వేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఎవరి దగ్గర చేబదులు తీసుకోకూడదండి, ఎవరి దగ్గర మన దగ్గర లేనప్పుడు తీసుకునేకూడదంటే ఇవ్వచ్చు. కానీ ఎవరో ఒకరి దగ్గర అంటే అక్రమ సంబంధాలు కానీ, అన్యాయంగా వచ్చిన డబ్బు కానీ, పాపము ద్వారా చేసేటువంటి వచ్చినటువంటి డబ్బు కానీ అది దేవునికి ఇష్టమైంది కాదు. అందుకనే ఇస్కరియోతు యూదా యేసు ప్రభువుని 30 వెండి నాణ్యాలకు అమ్మేసి ఆ వెండి నాణ్యాలు పట్టుకెళ్ళి దేవాలయంలో కానుకల పెట్టెలో వేస్తే వారు ఆ కానుకల పెట్టెలో ఉన్న ఆ ధనాన్ని తీసి ఆ వెండి నాణ్యాలు తీసేసి శ్మశానము అంటే సమాధుల భూమిని కొన్నారు. కానీ దేవుని కానుకల పెట్టెలో ఆ డబ్బుని దేవుడు అంగీకరించలేదు. కనుక ఈ రోజున నువ్వు వేసే కానుక నిజముగా నీ కష్టార్జితమై ఉండాలి. అప్పుడు నువ్వు కొంచెం వేసినా అది నీ పిల్లలు పిల్లలకు ఆశీర్వాదం. అది నువ్వు నీ యథార్థంగా సంపాదించినది వేసి ఉండాలి. అది నీ పిల్లలు పిల్లలకు దీవెన. అంతేగాని ఏదో నేను అందరికంటే 10 రూపాయలు ఎక్కువ వేస్తున్నాను, అందరికంటే ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను, అందరికంటే మందిరంలో నాదే ఎక్కువగా ఉంటుందని చెప్పి అన్యాయపు సంపాదన కానీ, అక్రమ సంపాదన కానీ, ఎవరినైనా మోసం చేసిన ద్వారా వచ్చిన సంపాదన కానీ, ప్రియులారా ఎవరిదైనా దోచుకుని వచ్చిన సంపాదన కానీ, వ్యర్థమైన పాపిష్టి ద్వారా వచ్చిన సంపాదన కానీ ఎప్పుడు దేవుని యొక్క కానుకల పెట్టెలో వేయకు, కానుకగా రాయించకు, కానుకగా దేవునికి ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, నేను కాబట్టి ఎక్కువ ఇస్తున్నానని చెప్పి వాళ్ళ సొంత సొమ్ము ఇవ్వరు, కానీ వాళ్ళది వీళ్ళది తీసుకొచ్చి దేవునికి ఇచ్చేవాళ్ళు ఉంటారు. అన్యాయం చేసి సంపాదించి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఉంటారు. అది ఎప్పటికీ కూడా దేవుని గ్రంథములో రాయబడి ఉండదు. ఒకవేళ నిన్ను నీ పాస్టర్ గారు మెచ్చుకోవచ్చు, నీ పాస్టర్ గారు మెచ్చుకోవచ్చు, సంఘములో ఉన్న వాళ్ళు అనుకోవచ్చు, పలానా ఆయన పలానా ఆవిడ చాలా కానుకిస్తాదండి, చాలా పని చేస్తుందండి, మందిరానికి ఆవిడే రంగులేస్తుందండి, మందిరం ఏదన్నా పని అంటే వాళ్ళే ఒక 50,000 ఇస్తారండి. నువ్వెన్ని ఇచ్చినా అవి పరలోకం మాత్రము చేరవు. దేవుడు ఆ అర్పణ అంగీకరించాడంట. ఎందుకో తెలుసా? హేబెలు అర్పణ ఎందుకు దేవుడు అంగీకరించాడంటే, తన మందలో తన దొడ్డిలో తొలుచూలు పుట్టింది ఏదైతే బలమైందో దానిని మాత్రమే దేవునికి ఇచ్చాడు. అది మాత్రమే దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
కాబట్టి ఈ రోజున దేవుని మాటలు వింటున్నటువంటి మనం గమనించవలసిన విషయం ఏంటో తెలుసా తల్లి? మనం ఎలాంటి అర్పణ దేవునికి ఇస్తున్నాం, మన అర్పణ దేవునికి అంగీకారంగా ఉందా లేదా అనేది మనం గమనించాలి. కొందరు అర్పణ ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? దేవునికి కొందరు కానుక ఇవ్వాలంటే ఏం చేస్తారు తెలుసా? ఒక ఆవిడ దేవుని మందిరానికి వచ్చేది, పిల్లలు లేకుండా దేవుని మందిరానికి వచ్చింది. ఆ తల్లి తన కష్టాన్ని బట్టి తన బాధను బట్టి వచ్చింది. దేవుడు ఆమెకి సంతానం ఇచ్చారు. వాళ్ళ పెద్దమ్మ గారు ఒక వెరైటీ యొక్క మొక్కుబడి మొక్కింది. ఏమని తెలుసా? వాళ్ళ పెద్దమ్మ, ఏమే లక్ష్మి, నీకు పిల్లల్ని ఎత్తే దేవుడికి ఒక 5 సెంట్లు స్థలం ఇచ్చి నీవే చర్చి కట్టిస్తావని నేను మొక్కుకున్నాను, అందుకని నీకు పిల్లలు ఇచ్చాడు. కాబట్టి ఆ రోడ్డు పక్కన ఉన్న 5 సెంట్ల స్థలం నువ్వు ఇచ్చి ఆ చర్చి కడతకి ఎంత అయితే డబ్బులు అయితే ఆ డబ్బులు ఇస్తే మరి నీకు పిల్లలు ఇచ్చాడు కాబట్టి దేవుడు, నేను మొక్కుకున్నాను, నీకు చెప్దాం అనుకున్నాను కానీ కాయం తరిగిన తర్వాత చెప్దాం అనుకున్నాను, నీకు మొక్కుకున్నానంది. ఇప్పుడు ఈవిడ ఏం చేయాలి? ఇప్పుడు మొక్కుకుంటే ఎవరితో మొక్కుకోవాలి? ఆవిడ 5 సెంట్లు ఇచ్చే బదులు ఈవిడ 2 సెంట్లు మొక్కుకోవచ్చు కదా. పోనీ ఆవిడ ఏదైనా స్థలం ఇస్తుంది, పోనీ నేను కట్టిస్తానని మొక్కుకోవచ్చు కదా, అంత ప్రేమ ఉన్నదే. చాలా మంది మొక్కుబళ్ళు ఎలా ఉంటాయంటే అవతల వాళ్ళకి ఇష్టం ఉండదు, అవతల వాళ్ళకి తెలియదు పాపం, కానీ వీళ్ళు మొక్కేసామని చెప్పి బలవంతంగా చేస్తారు. అది దేవుడికి అంగీకారం కాదు. నా దగ్గరికి వచ్చింది ఆ సమస్య, నన్ను అడిగారు ఏంటని. అయితే నువ్వు అసలు తప్పమ్మది, ఆవిడ కాదు, 5 సెంట్ల స్థలం నువ్వే ఇవ్వాలి, నువ్వు మాత్రమే మీ పాస్టర్ గారిని ఆ మందిరం కట్టించాలి, అది అప్పుడు నీకు దీవెన, అంతేగాని ఆ అమ్మాయికి దీవెన కాదు. నువ్వు అనుకున్నావు కాబట్టి నువ్వే అర్పించాను. అలా నేను అలా అనుకోలేదు అయ్యగారు, మా పిల్ల, మా చెల్లి గారి పిల్ల ఆ లక్ష్మికి పెళ్ళయ్యి ఈ 20 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు పుడితే ఇలా అనుకున్నారన్న. నువ్వు అనుకునేటప్పుడు అవతల వ్యక్తి చెప్పాలి కదా, ఇలా అనుకుంటామని అనాలి కదా. ఆవిడతో ఏమీ చెప్పలేదు. పిల్లలు పుట్టిన తర్వాత అంట, పిల్లలు పుట్టిన తర్వాత జరిగాక చెప్దాం అనుకుందంట. దయచేసి గమనించండి, ఒకవేళ నిజంగానే అనుకున్న వచ్చేమో, అయినప్పటికీ కూడా దేవుడికి అది అంగీకారము కాదు. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎవరికి ఇష్టపూర్వకంగా వారు ఇస్తారో అది మాత్రమే దేవుడు అంగీకరిస్తాడో. ఇష్టపూర్వకముగా కానుకను మనం ఇచ్చినప్పుడు ఆ కానుకను 10 రూపాయలు ఇస్తే దాన్ని 10,000గా దేవుడు దీవిస్తాడు. ఇష్టం లేకుండా నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా అది నీకు ఆశీర్వాదం కానీ కాదు. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, విసుకక పిసినితనంగా కాక ధారాళముగా దేవునికి ఇవ్వండి. మన దేవుని యొక్క మన మినిస్ట్రీలో మరి ఏ ఆరాధనలో కానీ ఏ కూడికలో కానీ ఎందుకు కానుక పట్టం, ఎందుకు ప్రత్యేకంగా మనం చేయమంటే బైబిల్ చెప్తుంది, ఇష్టపూర్వకంగా దేవుడు ఎవరిని ఏమిచ్చుకోవాలి ఆయనే ఇచ్చుకుంటాడు, బలవంతంగా కాదు. మనం వాళ్ళని వీళ్ళ గురించి పొగుడుతూ చెప్పడం కాదు. ఎందుకంటే దేవుడు ఇష్టపూర్వకంగా ఇచ్చిన కానుక అది వారికి దీవెనకరంగా, అర్పణకరంగా, అంగీకారంగా ఉంటారు. కనుక ఇష్టపూర్వకంగా ఇచ్చాడు, హేబెలు దీవించబడ్డాడు. ఈ రోజున కయీను కూడా ఇచ్చాడు. ఎలాంటిదో తెలుసా? తాను వ్యవసాయము పంట పండిందంట.
ఆ పంటలో మొదటి భాగాన్ని తీయలేదు, దేవుని కొరకు ఏమీ ప్రత్యేకించలేదు. పట్టుకెళ్ళాడు, ఇంటికాడ పెట్టుకున్నాడు, తను వాడుకున్నంత వాడుకున్నాడు. ఆ తర్వాత అయ్యో మా తమ్ముడు పట్టుకెళ్ళి మొదటి దట్టుకెళ్ళి అర్పణించాడు, దేవుడు అంగీకరించాడు, మంచిది నూరంతలు ఇస్తానన్నాడు, మనం కూడా పట్టుకెళ్ళి ఇస్తే బాగుండని ఆ తర్వాత జ్ఞాపకం వచ్చింది. తీసుకొచ్చి హేబెలు కంటే పెద్దదే ఇచ్చి ఉండొచ్చు, హేబెలు కంటే చాలా ఎక్కువ ఉండొచ్చు, కానీ దేవుడు ఆ అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత ఇచ్చినది అనేది దేవుడు చూసేది ఏంటో తెలుసా? మొదటి స్థానాన్ని చూస్తాడు దేవుడు. నువ్వేదన్నా ఒక ఫంక్షన్ కాడికి